Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదైతే సైబా అవార్డ్స్ని వెళ్ళొచ్చాను కదండి, ఆ తర్వాత రోజుదండి. ఆ తర్వాత రోజు ముందు ముందైతే సైబా అవార్డ్స్ అయితే అప్లోడ్ చేసేసాను కదండి. ఇదైతే ఆ తర్వాత రోజు వ్లాగు. ఇప్పుడైతే నేను మార్నింగ్ మార్నింగే లేసేసి పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ కోసం ప్రత్యేకంగా నైవేద్యం ఏమీ చేయనండి, ఇంట్లో చేసిందే పెడతాను. లేదు అంటే ఖర్జూరం ఉంటుందండి ఎప్పుడు ఇంట్లో, ఖర్జూరం నైవేద్యంగా అయితే పెట్టేస్తాను. ఇంక ఈరోజైతే టిఫిన్ ఏం చేయలేదని, అందుకని మా బాబు అయితే క్యాంటీన్లో చేసేస్తానని వెళ్ళిపోయాడండి. ఇంకా మా చిన్న బాబుకి ఏమైనా తీసుకొద్దాం కదా అని వచ్చేటప్పటికి ఫుల్ వర్షం వచ్చేసిందండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కూరగాయలు తీసుకుందామని వచ్చేటప్పటికి ఇంకా కూరగాయలు కూడా ఎక్కువ ఏం తీసుకోలేదండి. ఇంకా తిరిగి అయితే రిటర్న్ అయితే వచ్చేసాను. ఇంటి దగ్గర అయితే వర్షమే లేదు. ఇంకా ఇలా బ బజార్కి వెళ్ళేటప్పటికి సడన్గా వర్షం రావడంతో ఏమీ తీసుకోకుండా బాబుకైతే మ్యాగీ ఏమేమి తీసుకున్నానో కూడా చూపిస్తాను చూడండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియోస్లో డైలీ వ్లాగ్స్తో పాటు
Arts and crafts, jewellery making, tailoring, embroidery అన్ని రకాలు ఉంటాయండి. డైలీ వ్లాగ్స్ పెడుతూనే వ్లాగ్స్లోనే మీకు ఏదో ఒకటి కొత్త రకం అయితే మనం నేర్చుకోవచ్చండి. చూస్తున్నారు కదండి. ఇంకైతే క్యారెట్, దొండకాయ
ఇప్పి అయితే తీసుకున్నానండి. ఇంకా ఎగ్స్ ఎగ్స్ తీసుకున్నానండి. ఈరోజు కర్రీ చేద్దాంలే అని చెప్పని ఎగ్స్, అలాగే ఫ్రెష్గా కరివేపాకు కనపడుతుందండి, ఎందుకని కరివేపాకు అయితే తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నింది. అంత చెట్లు కోసినట్టే అప్పుడే చెట్లు కోస్తే ఎలా ఉంటుందో అంత ఫ్రెష్గా అనిపించిందండి. ఎగ్స్ అయితే ఇంకా తీసి బయట పెడుతున్నాను, బాయిల్ చేద్దామని చెప్పి. ఈ వీడియో ఇంత లేటుగా అప్లోడ్ అవ్వడానికి కారణం ఏంటంటే అండి, వెంటనే గణేష్ చతుర్థి వచ్చేసింది కదండి. గణేష్ చతుర్థి రావటం మూలాన రెండు రోజుల ముందు నుంచి మాకు డీజే మొదలు పెట్టేశారు. అందుకే ఇంత లేట్ అయ్యింది.
ఆ డీజే సౌండ్.
సౌండ్స్లో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదండి, కాపీరైట్ క్లెయిమ్ పడుద్ది కదా, ఇంకా అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. ఇంకోండి ఇప్పి అయితే తయారు చేసేస్తున్నాను మ్యాగీ. మ్యాగీ అనే వచ్చేస్తుందండి బై మిస్టేక్, అదే అలవాటు అయిపోయింది. మ్యాగీ అయితే చేసేసాను. బాబుకి స్నా అది టిఫిన్ కోసం అయితే మ్యాగీ చేసేసాను. మీలో ఎంతమందికి మ్యాగీ అంటే ఇష్టమండి? నాకైతే చాలా కష్టం మ్యాగీ తినాలంటే. ఇంకా మిగిలిపోతే వేస్ట్ అయ్యిద్ది అనుకుంటే నేను మ్యాగీ అయితే తింటాను, లేదంటే మ్యాగీకి అస్సలు ఇష్టపడను. వేస్ట్ అయ్యిద్ది అనుకుంటే నేను తింటాను. ఇంకా బాబుకైతే మ్యాగీ పెట్టించాను. చిన్న ప్లేట్లో పెడితే నాకు వద్దు, పెద్ద ప్లేట్లో పెట్టి త్వరగా ఆరిపోవాలి కదా, నాకు స్కూల్ టైం అయిపోతుంది. ప్లేట్ అయితే వేరేది మార్చుకున్నాడండి, త్వరగా ఆరిపోవటం కోసం పెద్ద ప్లేట్లోకి అయితే వేసుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ రెడీ అయ్యి వచ్చాడండి. ఆ బాబుతో మాట్లాడుతూ అయితే ఇప్పి తింటున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి వెళ్తారు ఎక్కువగా.
ఇంకా బాబుని ఎందుకు చూపించలేదు అని అంటే, ఈరోజు ఆ బాబు రెడీ అవ్వలేదు. రెడీ అవ్వకుండా యూనిఫామ్ సివిల్ డ్రెస్లో వచ్చాడు. అందుకని చెప్పని, ఆంటీ నన్ను తీయకండి, నేను సివిల్ డ్రెస్లో ఉన్నాను వద్దు అన్నాడు. ఇంకా అందుకని బాబు అయితే చూపి, ఇదిగోండి మా బాబు ఎందుకు ఏడుస్తుండే, ఇంకా కాలిపోతుందని ఏడుస్తున్నాడు. ఇంకైతే మా బాబుని స్కూల్లో వదిలిపెట్టడానికైతే రెడీ అయ్యి వెళ్తున్నానండి. ఇదిగోండి వినాయక చవితికి అంతా పందిర్లకి అన్ని కర్రలు అన్ని లైటింగ్ కోసం కర్రలన్నీ రెడీ చేస్తున్నారు. ఇటు ఇటు పక్క రెండు స్ట్రీట్లకి ఇలా కర్రలు అయితే పెట్టేశారండి. లైటింగ్ పెట్టడం కోసం కర్రలన్నీ ఇలా లైన్గా పెట్టేసి ఉంచాడు. ఇంకా మా బాబు అయితే అటు కొంచెం ముందుకెళ్ళి షాప్కి వెళ్ళాడు. అక్కడ షాప్ లేదని తిరిగి వచ్చేసాడు. ఇంకా స్కూల్లోనే క్యాంటీన్ ఉంటుందని చెప్పాను కదండి, ఇదే ఆ క్యాంటీను. ఇక్కడ టిఫిన్స్, పెన్స్ అన్నీ ఉంటాయి, స్నాక్స్. ఇంకా బా అక్కడైతే పెన్స్ తీసుకొని టీచర్స్కి పెన్స్ ఇవ్వాలని టీచర్స్ డే అని చెప్పని పెన్స్ తీసుకున్నాడండి. పెన్స్ ఇప్పించాను. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి పండ్ల అతను వచ్చాడండి. ఇవైతే తోటలో నుంచి తీసుకొస్తారండి. వాళ్ళకి ఓన్ తోట ఉంది. ఆ తోటలో పండ్లు తీసుకొచ్చి అమ్ముతాడు. చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకైతే దాదాపుగా మేమైతే కంపల్సరీ తీసుకుంటాము. సపోటా అయితే చాలా స్వీట్గా ఉంటుందండి. చాలా యమ్మీగా ఉంటాయి కాయలు. పాల సపోటాలు చాలా బాగుంటాయి. చిన్నగా ఉంటాయి కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంక ఇలా అయితే జాంకాయలు, సపోటాలు అయితే తీసుకున్నానండి. జాంకాయ చూడగానే నోరూరిపోయిద్ది కదండి. నేనైతే జాంకాయ చూడగానే కొరికేస్తాను. ఇంక ఇలా అయితే ఫ్రూట్స్ తీసుకున్నాను కదండి. ఫ్రూట్స్ తీసుకొని అక్కడ పెట్టేసి ఇంకా ఆంటీ వాళ్ళు ఆంటీ ఆంటీ వాళ్ళ అమ్మాయి వచ్చిందండి విజయవాడ నుంచి. అమ్మాయితో మాట్లాడుతూ ఒక జాంకాయ తిందాం కదా అని తీసుకున్నానండి. ఇంకా లోపలికి వచ్చేసి బాయిల్ చేద్దామని తీసి పెట్టాను కదండి. ఆ ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఎగ్స్ అయితే ఉడికిపోయినాయండి. అవి తీసి పక్కకు పెట్టేసి ఇంకా అదే స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. దాదాపుగా పొయ్యి ఆపనండి, ఒకేసారి వంటంతా అయ్యేలాగా చూసుకుంటాను. ఈ లోపల కుక్కర్ విజిల్ వచ్చే లోపల కూరకైతే రెడీ చేసుకుందాం కదా అని ఇక్కడైతే ఆనియన్స్ నేను చాపర్లో వేసేస్తున్నానండి. మిక్సీకి వచ్చింది నాకు ఈ జారు. దీంట్లో ఏవైనా వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు. గ్రేటర్ ఉంది, గ్రేట్ చేసుకోవచ్చు, ఆటా కలుపుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. అందుకని నేనైతే ఆనియన్స్ అలాగే మిర్చి ముందుగా కటింగ్ కోసం ఇందులో చాపర్లో అయితే వేసేసానండి. అలాగే నేను కరివేపాకు కూడా కొంచెం ఇందులోనే వేస్తానండి. ఎందుకంటే మా చిన్న బాబు కరివేపాకు మొత్తం తీసేస్తాడు. అందుకని ఇలా అయితే ఇందులో వేసేస్తే అది చాలా చిన్న పీసెస్ అయిపోతుంది. అప్పుడు అది తీయడానికి రాదు కదండి పిల్లలకు. ఇలా కరివేపాకు సర్వ్ చేయడం చాలా అవసరం కదా. విటమిన్ విటమిన్స్ ఉంటాయి కదండి. ఆ విటమిన్స్ మెయిన్ కంటికి చాలా మంచి జరుగుతుంటుంది. అందుకని మామూలుగా ఈ వెజిటబుల్స్ కానీ నేను చాకుతో కట్ చేసినట్టయితే కరివేపాకునైతే మనం నేను చిన్న చిన్నగా కత్తిరితో అయితే కట్ చేసేస్తానండి. ఇంకైతే ఇలా బాయిల్ చేశాను కదండి ఆ ఎగ్స్ అయితే కూడా ఇది చూడండి, ఇలా ఒక గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్లో వేసి ఇలా షేక్ చేసామనుకోండి చాలా నీట్గా ఈజీగా వచ్చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుందండి. కానీ ఒక్కొక్కసారి కొత్త గుడ్డు వస్తుందంటే, అంటే కోడి అదే ఫస్ట్ టైం గుడ్డు పెట్టడం అయితే మాత్రం అది తీయటానికి అస్సలు రాదండి. మనం అలా షేక్ చేసినా కూడా, ఏ టెక్నిక్ వాడినా కూడా అదైతే నీట్గా రానే రాదండి. చూస్తున్నారు కదా, ఇట్లయితే చేసాం కదా, అది చూడండి తీయడానికి కూడా రాదు ఒక్కొక్కసారి. అది కొత్తగా పెట్టిన గుడ్డు అయితే అలా అవుతుందంట, మా అమ్మగారు అయితే చెప్పారు. ఫస్ట్ టైం కోడి గుడ్డు పెడితే అది నీట్గా రాదు అని. ఇంకైతే
ఇంకైతే ఎగ్ కర్రీ చేసేద్దామని చెప్పని బాండీ అయితే పొయ్యి మీద పెట్టేశాను.
చాపర్ అయితే ఎక్కువ యూజ్ చేయనండి, ఎన్ని కడగటం చేయటం ఇవన్నీ తలకాయ నొప్పి ఎందుకని చెప్పని ఎక్కువ చాకే యూజ్ చేస్తాను. కాకపోతే ఈరోజు సాయిబాబాస్ ఈవెంట్ది ఎడిట్ చేయాలి కదా, టైం సరిపోదు. టైం బాబు స్కూల్కి వెళ్ళినప్పుడే నాకు వాయిస్ ఓవర్ దానికైతే ఎడిట్ చేయడానికైతే కుదిరిద్ది. అందుకని నేను ఇలా అయితే త్వరగా అయిపోతుంది చాపర్లో అయితే అని చెప్పని ఇలా అయితే చేసేసాను. ఇక మిక్సీ వేసేసిన ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసి తాలింపు గింజలు అయితే వేసేసానండి. ఇంకా సన్నగా కట్ చేసాను. చూస్తే అసలు ఎంత సన్నగా వచ్చినాయో చూస్తున్నారు కదండి, అంత సన్నగా. అలా అయితే పేస్టు కావు, అలాగే పెద్ద పెద్ద ముక్కగా ఉండి చాలా చిన్నగా ఉంటాయి. అలాగే ఉల్లిపాయలు సరిపడా ఉప్పు పసుపు ఒకేసారి వేసేస్తున్నాను. అంటే అంటే రాక్ సాల్ట్ వేసాను, సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఏమి గడ్డలుగా ఏముండదండి, కరిగిపోయిద్ది. అదే చాపర్లో మళ్ళీ టమాటాస్ కట్ చేసుకున్నాను కదండి, ఆ టమాటాస్ కూడా సగం హాఫ్ హాఫ్ కట్ చేసేసి చాపర్లో అయితే వేసేస్తున్నాను. అది చాపర్లో వేసినవి కూడా మరీ పేస్ట్గా అయితే ఏం అవ్వదండి. ఇందాక నేను ఎలా అయితే చూపించానో పీసెస్గా చిన్న పీసెస్గానే ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది కూర అయితే. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ అవుతుంది టమాటా అంతా కూడా. ఇప్పుడు ఆనియన్ మొత్తం మగ్గిపోవాలండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అంతా పోవాలి. ఇప్పుడు అలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. అంటే మొత్తం ఫ్రై అవ్వకముందే వేస్తున్నాను, ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోతే ఇది బాగోదు కదా, అందుకని ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. మీరైతే ఎలా చేస్తారండి ఎగ్ కర్రీ? ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి. ఆనియన్ అయితే మంచిగా మగ్గిపోయిందండి. ఇంకా అందులో అయితే టమాటా వేసేస్తున్నాను. టమాటా కూడా కొంచెం ఫ్రై అవ్వాలి కదా, అందుకని ఇంకా టమాటా కూడా వేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఆయిల్ అంతా కూడా ఇది కావాలి కదా, మొత్తం మిక్స్ చేసేసుకున్నాక మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. నేనైతే ఇది సాంబార్ కారం వాడుతున్నానండి. ఇదైతే మా పిన్ని పంపించింది, తను స్వయంగా చేసి పెట్టి పంపించిందండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇది కలర్ ఇలా ఉంటుంది కానీ అండి స్పైసీనెస్ చాలా బాగుంటుంది. మనం కొనుక్కున్నదేమో రెడ్ కలర్లో ఉంటుంది కానీ స్పైసీనెస్ ఏమీ ఉండదు. కానీ ఇంట్లో చేసింది స్పైసీగా ఉంటుంది, కలర్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కలర్ వాడచేరు వాడరు కదండి. ఇదిగోండి, ఇదైతే సుజాత కారం బయట కొన్నది. ఇది ఎంత రెడ్గా ఉందో సాంబార్ కారం చూడండి. ఇంట్లోదైతే కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, కానీ స్పైసీనెస్లో మాత్రం ఏమాత్రం తగ్గదండి, చాలా టేస్ట్ వస్తుంది. కలర్ కోసం అయితే కొంచెం అయితే నేను
బయట తెచ్చిన కారం అయితే వేసాను. ఇదైతే సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. పునుగుల్లో కానీ దోశల్లో కానీ ఉట్టి కారమే నంచుకోవచ్చు. వాటర్ అయితే నేను కొంచెం ఒక చిన్న కాఫీ గ్లాసు మిక్సీలో వేసాం కదండి టమాటా గుజ్జు, అదంతా కడిగేసినట్లుగా కుక్ చేసేసి అందులో అయితే వేసేస్తున్నానండి. కోడిగుడ్లు అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, అవైతే వేస్తున్నాను. ఇందాక ఒలిచి పెట్టేశాను కదండి. చూడండి, ఇవైతే ముందు వేసినవి మంచి గుడ్లు, రెండోసారి వేస్తున్నాను కదండి. ఇవైతే ఫస్ట్ టైం పెట్టిన గుడ్లు అంటే ఫస్ట్ టైం పెట్టిన గుడ్లు ఎంత జాగ్రత్తగా తీసినా అవి అలాగే వస్తాయి. అందుకని మనం మనకైతే తెలియదు కదండి వాళ్ళు ఏ గుడ్లు ఇస్తారు ఏందనేది. అలా కొత్తగా తెలిస్తే మాత్రం వాటిని మనం ఎక్కువగా ఆమ్లెట్లకు వాడుకోవటం బెస్ట్ అంట. ఆమ్లెట్ కానీ పొరుటుకు కానీ అలా వాడుకుంటే బాగుంటుంది అని చెప్పేవాళ్ళు మా అమ్మగారు. అదే మీకు కూడా చెప్తున్నాను. ఆల్మోస్ట్ మీకు తెలిసి ఉండొచ్చు, కాకపోతే నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలిగా, అందుకే అలా అయితే చెప్తున్నాను. ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ మంచిగా తేలిపోయింది చూసారా అండి. అలా అయిపోతే కూర మనకు రెడీ అయినట్లే. నేనైతే పాల మీద మీగడ కొంచెం తీసి అందులో అయితే వేస్తున్నాను. ఇలా వేయటం మూలన క్రీమీ టెక్స్చర్ వచ్చి కర్రీ అయితే చాలా ఎమ్మీ టేస్ట్ వస్తుంది. స్పైసీనెస్ కూడా తగ్గి కమ్మగా ఉంటుంది. చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు. మా పిల్లలకైతే ఇలా చేస్తే చాలా నచ్చిద్ది. మసాలాలు ఏమీ వేయనండి, ఇలా సాఫ్ట్గా చేస్తాను, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందండి. ఇంక అందుకని నాలుగు గంటలకు స్నాక్స్ బ్రేక్ కిందకి ఇలా అయితే జాంకాయ అయితే కట్ చేసి పెట్టేశాను. అన్నీ లంచ్ కోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టానండి. పిల్లలు రాగానే లంచ్ పెట్టేసేద్దామని, ఎందుకంటే టైం సరిపోదు వాళ్ళకి, ఎక్కువ టైం అయితే ఏమి ఇవ్వరు. కాకపోతే దగ్గర కాబట్టి వచ్చి లంచ్ చేసేసి వెళ్తారు. ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉందండి, లంచ్ బ్రేక్ ఇస్తారు, బయటికి వెళ్ళొచ్చు. క్లాస్లోనే తినాలి, స్కూల్లోనే తినాలని రూల్ ఏమి ఉండదండి.
నిన్న మేము వెళ్ళాం కదండి సైబా అవార్డ్స్కి. సైబా అవార్డ్స్ ఫంక్షన్లో అయితే నేను మా ఫ్రెండ్స్ తోటి అయితే కలిశాను, మీటప్ అయ్యాము. చాలా హ్యాపీ అనిపించింది. మేము మా ఫ్రెండ్స్ కల్పన తోటి, అలాగే వెంకటేశ్వర్లు, కల్పనాస్ బాస్కెట్ కల్పన, అలాగే వెంకట్ అండ్ వెంకటేశ్వర్లు, వీళ్ళిద్దరూ కూడా నా ఫ్రెండ్స్. ఫ్రెండ్సే కాదు, కో యూట్యూబర్స్ కూడా. ఇప్పుడైతే నేను అక్కడ కలుసుకున్నాం కదండి. కలుసుకున్నప్పుడైతే కల్పన అయితే నాకు ఇక్కడ పూతరేకులు ఇచ్చింది. నాకే కాదండి, వెంకటేశ్వర్లకి, మాతో వచ్చిన వాళ్ళందరికీ కూడా, సిరి శ్రావణ్ సిరికి అందరికీ కూడా తను ఇట్లాగా పూతరేకులు, భీమవరంలో ఉంటుంది కదండి, భీమవరంలో పూతరేకులు ఫేమస్ కదా, అందుకని ఇలా పూతరేకులు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. అది మా బాబు వాళ్ళకైతే చాలా ఇష్టము. ఇదిగోండి, ఇదైతే ఏం గిఫ్ట్ ఇచ్చాను ఏంటి అనేది ముందు వీడియోలో చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇదిగోండి, గ్లాస్ జార్స్ అయితే ఇచ్చాడు, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది ఇలాంటి గ్లాస్ జార్స్ అయితే ఇచ్చాడు. మేమందరం కూడా వెంకటేశ్వర్లు వెంకట్డాని ఇప్పుడు ఇట్లా ఉన్నాడు కదా, తన ఓల్డ్ పిక్స్ కూడా మీకు పెడతాను చూడండి. మేము కలిసి దిగిన ఫొటోస్ ఉన్నాయి, మా చిన్నప్పటి ఫొటోస్.
అవి కూడా షేర్ చేస్తాను. అంటే టెన్త్ క్లాస్ లాస్ట్లో అందరం కలిసి ఫొటోస్ దిగుతాం కదా, అప్పుడు దిగిన ఫోటో ఉంది. అలాగే విడిగా కూడా మేము ట్యూషన్లో కూడా దిగాము, దిగిన ఫోటో కూడా ఉంది. అది కూడా స్క్రీన్ పైన యాడ్ చేస్తాను చూడండి. కల్పన అయితే నా దగ్గర చాలానే ఉన్నాయి, కానీ అప్పుడు చాలా చిన్నప్పుడు ఫోటోలు కదా, అవి అంత క్లారిటీ లేవన్నమాట. వాటిలో ఏదైనా మంచిగా ఉన్నది ఉంటే వాటిలో ఒకటైతే యాడ్ చేస్తాం. ఏంటంటే అప్పట్లో చిన్న డబ్బా కెమెరాలు ఉండేవి కదండి, ఆ డబ్బా కెమెరాలు రీల్ వేసుకొని మేము కొడాక్ కెమెరాలు అప్పట్లో అదే చాలా ఫేమస్. మేము మా చిన్నప్పుడు అంటే టెన్త్ క్లాస్ అట్లా ఆట అన్నప్పుడు. ఇప్పుడైతే స్మార్ట్ ఫోన్స్ కెమెరాస్ కూడా స్మార్ట్ కెమెరాస్ వచ్చేసినాయి, కానీ అప్పట్లో అయితే నార్మల్ కెమెరాలు కొడాక్ కెమెరాస్ రీల్ రీల్ ఉండేది. రీల్ వేసి కెమెరాస్ తీ కెమెరాలు రీల్ వేసి ఫోటోలు తీసుకునే వాళ్ళం. చాలా పిచ్చి అనమాట మా అన్నయ్యకి నాకు అయితే. ఎప్పుడు ఏదో ఏదో ఒక రకంగా ఇంట్లో అయితే కంపల్సరీ కెమెరాలో రీల్ ఉండేది. వీలున్నప్పుడల్లా ఫొటోస్ తీసుకుంటూ ఉండేవాళ్ళం. అలాగే కల్పన మా ఇంటికి వచ్చినప్పుడు చేసినప్పుడు అలాగే కొన్ని ఫొటోస్ అయితే దిగాము, ఉన్నాయి. కానీ అవి ఓల్డ్ పిక్స్ కదా, చూస్తాను వాటిలో ఏదన్నా ఒకటి అరా బాగుంది ఉంటే అదైతే యాడ్ చేస్తాను. ఇంకా నుంచి అయితే నేను కూడా రోజు డైలీ వ్లాగ్స్ పెట్టాలని అనుకుంటున్నానండి. కంపల్సరీ డైలీ వ్లాగ్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. డైలీ వ్లాగ్ అంటే మీకు బోర్ కొట్టేలాగా అస్సలు పెట్టనండి. డైలీ నా రొటీన్ వ్లాగ్తో పాటు ఏదో ఒకటి యాక్టివిటీ ఉండేలాగా చూసుకుంటాను. అంటే కంపల్ అంటే నాది మెయిన్ కాన్సెప్ట్ యాక్టివిటీ ఛానల్. అంటే నాకు స్టిచ్చింగు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, పెయింటింగు అన్నీ వచ్చాయన్నమాట. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అవన్నీ కూడా మెయిన్ ఇంటెన్షన్ అయితే నా అయ్యాను. కానీ అవైతే ఎవ్వరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు కదా, ఛానల్ గ్రోత్ అవ్వట్లేదు. అందుకే నేనైతే ఇట్లా రొటీన్ బ్లాగ్లోకి అయితే మారిపోదాం అనుకుంటున్నాను. రొటీన్ బ్లాగ్స్తో పాటు అది ఇవి కూడా పెట్టానంటే కొంచెం ఇంక్లూడ్ చేశానంటే కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారేమన్న ఆన్సర్ తోటి అలా అయితే ట్రై చేద్దామని చూస్తున్నాను. ఏం చూడాలి ఎలా ఉంటుంది ఏంటి, సక్సెస్ అవుతానా అవనో మీ చేతుల్లోనే ఉంది. మీరు చూసి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే నేను సపోర్ట్, మీరు ఇచ్చే సపోర్ట్ తోటి నేను పైకొస్తాను. నిన్న జరిగిన సైబా అవార్డ్స్ ఫంక్షన్ లాగే నేను యూట్యూబ్ ఈవెంట్స్కి కూడా వెళ్ళాలని ఆశపడుతున్నాను. అలా వెళ్ళాలి చేయాలంటే మీరు నాకు సపోర్ట్ చేయాలి కదండి. మీరు చేసే సపోర్ట్ తోటి నేను వెళ్ళగలను. ఇంతవరకు రాగలిగానంటే కూడా మీ సపోర్టేను. మీరు ఇచ్చిన సపోర్ట్కి thank you thank you thank you so much. అంటే చేతిలో ఫోన్ ఉంది అందుకే నమస్కారం చేయలేకపోయాను, అందుకే ఇలా నోటితో అయితే చెప్తున్నాను. Thank you so much, heartfully thank you so much for your support. అలాగే ఇలాగా చేద్దాం అనుకుంటున్నాను. ఈ నాలుగు రోజులు అయితే మాత్రం వినాయక చవితి ఉంటుంది కాబట్టి ఈ వినాయక చవితి వ్లాగ్స్ అయితే వస్తాయి. ఆ తర్వాత నుంచి మా రొటీన్ వ్లాగ్స్ అయితే పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.
Friends.
Thank you పిన్ని.
Thank you పిన్ని.